హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel SK Siriki Vlogs. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్కు కొత్త వాళ్ళు అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలానికి చెందిన ajjaram అనే గ్రామానికి వచ్చామండి. ఈ ajjaram అనే గ్రామానికి రావడానికి ముఖ్య కారణం ఈ గ్రామంలో ఎక్కువగా ఇత్తడి వస్తువులు అయితే తయారు చేస్తూ ఉంటారండి. ఊరంతా ఇత్తడి షాపులే ఉంటాయండి. ఈ గ్రామం వచ్చేసండి తణుకు పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇప్పుడు నేను శ్రీ రూపేంద్ర మెటల్స్ అని ajjaram గ్రామంలో ఉన్న ఒక షాపుకు రావడం జరిగిందండి. ఈ షాపులో ఇత్తడి సామాన్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఇక్కడ మొదట్లో చాలా ఇత్తడి వస్తువులు అయితే కనిపిస్తున్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, మీరు చూస్తే అర్థమైపోతుందండి. గరగల దగ్గర నుంచి చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఈ ajjaram గ్రామంలో ఏ షాపుకు వెళ్ళినా కొత్త కొత్తగా మోడల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఈ అజ్జరంలోని ఎక్కడ చూసినా కానీ ఇత్తడి వస్తువులు, ఇత్తడితో చేసిన షాపులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ ajjaram గ్రామంలో అన్ని రకాల ఇత్తడి సామాన్లు లభిస్తాయండి. 15 రూపాయల నుంచి మొదలుకొని కొన్ని లక్షలు విలువ చేసే రకరకాల ఇత్తడి సామాన్లు అన్నీ కూడా ఇక్కడ నుంచి తయారై దేశ విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారండి. మామూలుగా మనకి బయట మార్కెట్లో లభించే రేటు కన్నా ఇక్కడ ప్రైజెస్ చాలా తక్కువగా ఉన్నాయండి. ఇక్కడ వినాయకుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్ లుక్లో ఉన్నాయండి. చాలా అందంగా కనిపిస్తున్నాయండి. ఈ వినాయకుడి విగ్రహాలు చూడొచ్చండి. ఈ షాపులో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు దేవుడికి సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయండి. అలాగే ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలామంది గిఫ్ట్ ఐటమ్స్గా ఈ మధ్య ఇత్తడి వస్తువులను గిఫ్ట్ ఐటెంగా ఎక్కువగా ఉపయోగిస్తున్నారండి. ఎవరైనా అంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నా గిఫ్ట్ ఐటెంగా ఇవ్వాలనుకున్నా కనుక ఇక్కడ ajjaram వస్తే ఏ షాప్కి వెళ్ళినా మంచి మోడల్స్ అయితే ఉంటాయండి. ఒకసారి చూసుకొని మీకు బాగుంటే కనుక తీసుకువెళ్ళొచ్చండి. గిఫ్ట్ ఐటెంగా ఇటువంటి కూడా ప్రజెంటేషన్ చేసుకోవచ్చని చూపిస్తున్నానండి.
చాలామంది ఎక్కువగా సీతారాములు అంటే ఇష్టపడుతూ ఉంటారండి. అలాంటి వారికి ఇటువంటి విగ్రహాలు కావాలితే సీతారాములు, అలాగే లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, ఈ నలుగురు విగ్రహాలకు సంబంధించిన విగ్రహాలు ఒకసారి చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా లుక్తో కనిపిస్తుందండి. అంటే కొంచెం బ్లాక్ పెయింట్తో ఉన్నట్టు చాలా అందంగా ఉందండి. ఒకసారి చూడొచ్చండి ఈ విగ్రహం ఏ విధంగా ఉందో. ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు, సీతారాముల విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. ఒకసారి ఏ విధంగా ఉన్నాయో చూసేయండి. చాలా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. ఈ మోడల్స్ ఒకసారి చూసేయండి. భవిష్యత్తులో ఎప్పుడైనా ఎవరైనా అవకాశం ఉంటే ఇటు సైడు వస్తే కనుక తప్పకుండా ఈ ajjaram అనే గ్రామానికి విజిట్ చేయండి. ఇక్కడ మోడల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. ఈ షాపులో దేవుడు సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ గౌతమ బుద్ధుని విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఈ మెటల్ పైన కొన్ని కలర్స్ కాంబినేషన్లో డిజైన్ చేశారన్నమాట అండి. యాక్చువల్గా ఇక్కడ కేజీ వెయిట్ని బట్టి ఇక్కడ రేట్లు అయితే ఇస్తారండి. అంటే ఎన్ని కేజీలు పడుతుందో అలాగా కేజీకి ఎంత అని వేసుకొని అమ్ముతూ ఉంటారండి. లేదా కొంతమంది అయితే పీసెస్లు కాస్ట్ని బట్టి ఉంటుందండి. అలా కూడా చూడొచ్చండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే కనిపిస్తుందండి. చూశారు కదా, ఇది ఇత్తడితో చేసిన వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అన్నమాట. చాలామంది ఇంట్లో పెట్టుకుంటారు, లేదా టెంపుల్స్లో పెట్టుకుంటారు, చాలామంది హాల్స్లో కూడా పెట్టుకుంటారండి. అలాంటి వారికి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం భలే కనిపిస్తుంది కదండి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుందండి. ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన విగ్రహాలు అయితే చాలా ఉన్నాయండి. చూశారు కదండి, ఇంట్లోనే చాలామంది హాల్లో పెట్టుకోవటానికి చాలా డిఫరెంట్ లుక్లో కనిపిస్తూ ఉంటుందండి. చాలా అందంగా ఉంటుందండి. ఇలాంటి పీసెస్ ఒకటి హాల్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుందండి. చాలామంది బృందావనం ఏర్పాటు చేసుకుంటారు కదండి గార్డెన్లో, అటువంటి వారికి కూడా ఇది చాలా బాగుంటుందండి. అలాంటి వారికి ఈ కృష్ణుడి విగ్రహాలు కావాలంటే కనుక ఈ విగ్రహాలు తీసుకువెళ్ళొచ్చండి.
ఇక్కడ ఆంజనేయ స్వామి ఇత్తడి విగ్రహం కనిపిస్తుందండి. చూసారు కదా, ఈ విగ్రహం చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ షాపులో దేవుని విగ్రహాలే కాకుండా ఇంటికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. చూడొచ్చండి. ఇక్కడ దేవుని విగ్రహాలు చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు దేవుని విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ వినాయకుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ మోడల్స్ లుక్లో ఉన్నాయండి. వీటి మీద అక్కడక్కడ పెయింట్ ఉపయోగించారండి. చాలా అందంగా కనిపిస్తున్నాయండి ఈ వినాయకుడి విగ్రహాలు. ఒక్కసారి చూడొచ్చండి. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన విలువైన వీడియోలు చూడడానికి అనుకూలంగా ఉంటాయండి. అలాగే మంచి కామెంట్ కూడా పెట్టండి.
ఇక్కడ సీతారాముల విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. ఒక్కసారి ఏ విధంగా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి ఈ మోడల్స్. ఒకసారి చూసేయండి.